దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చని కర్నూలు ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్, ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ సానా శ్రీనివాసులు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా మంగళవారం ముజఫర్ నగర్ లో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయ్ అధ్యక్షతన నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ కు వారు ముఖ్య అతిథులుగా హాజరై టోర్నమెంట్ ను ప్రారంభించారు.
ఈ సందర్భంగా ప్రారంభకులతో పాటు సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, సిఐటియు నగర ఉపాధ్యక్షులు టి రాముడు మాట్లాడుతూ, యువత ఈ సమాజంలో ప్రస్తుతం చెడుదారిని ఎంచుకుంటున్నారని, మద్యానికి, డ్రగ్స్ కు బానిసలుగా మారే పరిస్థితి వచ్చిందని వారు వివరించారు. యువతకు సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల బతుకు భారంగా మారి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని వారు తెలిపారు. ముఖ్యంగా డ్రగ్స్ యువత జీవితంపై పెద్ద ఎత్తున ప్రభావం చూపుతోందని, ప్రస్తుత పరిస్థితుల్లో డ్రగ్స్ వాడే యువత సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోందని, ఇది చాలా ప్రమాదకరమని వారు హెచ్చరించారు. డ్రగ్స్ దూరంగా యువత ఉండాలని వారు కోరారు. డివైఎఫ్ఐ న్యూ సిటీ కార్యదర్శి హుస్సేన్ బాషా, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్ మాట్లాడుతూ, దేశంలో యువత చదువుకు తగ్గ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగ శాతం రోజు రోజుకి పెరిగిపోతోందని వారు తెలిపారు. మద్యానికి, డ్రగ్స్ కి వ్యతిరేకంగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నిరంతరం పోరాడుతోందని, యువతను మంచి మార్గంలో నడిపించడానికి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ సంఘాలు నిరంతరం కృషి చేస్తున్నాయని వారు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో చాలా టీంలు పాల్గొని విజయవంతం చేశారని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివైఎఫ్ఐ నాయకులు వినోద్, ధను, రేవంత్, రంగడు, రవి, ఆలీ, నాగార్జున, వేణు, మాజీ డివైఎఫ్ఐ నాయకులు ఆజాద్ తదితరులు పాల్గొన్నారు.